చూడాలి.
అరే అనిల్, నీ పెళ్ళాన్ని కొంచెం సరిగా మాట్లాడమనరా, ఆ పళ్ళు వేసుకుని ఏందిరా అన్నారు ఝాన్సీ నిన్ను.
సరే అన్నయ్య అందరికి మాట్లాడినా నవ్వు నాకు కనపడేది పొళ్ళేగా.
దింపేసే అన్న. ఈసారి అయితే 400 రాయి తోలిచ్చానండి, 100 రాయి లేదు. ఎందుకంటే మన దగ్గర లోపల ఒక 150 రాయి వరకు ఉంది కదా, మిగిలిపోయి మొన్న. ఈ 400 రాయి అయితే మ్యాక్సిమం లోపల కానీ బయట కానీ ఆ వారం అక్కడికైతే వెళ్ళిపోయిద్ది అన్న ఉద్దేశంతో 400 తోలిచ్చా. మ్యాక్సిమం సరిపోయిద్ది 100%. తర్వాత ఒక ఫుల్ లోడ్ వేసుకున్నామంటే 500 అక్కడ నుంచి అక్కడికి రేకులు మట్టం వెళ్తుంది కదా, అక్కడ సరిపోయిద్ది. ఇది కాక ఇంకొక లోడ్ అయితే క్లోజ్ అనమాట. కాదమ్మా, జనం అందరూ వర్క్ డ్రెస్ ఇప్పేసి వస్తాను, నేను అట్టగా ఎక్కేవేంది ఆటో? చలి పడుతుందా?
చలి పడుతుంది.
ఏంది పెందల కాడ వచ్చేస్తా అని చెప్పావు?
పెందలాడంటే అది నిన్ను సగం తీసి వదిలేసింది, పొరపాటు మర్చిపోయాం లేదనుకున్నా. పిల్లలేరి
పిల్లలు ఎందుకుంటారు ఇంటిగా అంటారు.
వెళ్దాం. రోజు ఏం తెస్తున్నావు నేను ఎదురు వచ్చేవాళ్ళు, ఇలా తెచ్చిన రోజు ఎదురు రాలేదే.
ఏం తెచ్చా?
చాలా తెచ్చి ఇవాళ.
హే ముందు నాకు కొంచెం చిన్నది
ఇది
చట్నీ తెచ్చావు.
చట్నీయా?
చట్నీ కాదు ఇది, మరి చట్నీ తెచ్చావన్నా నేను.
చట్నీ. బాబాయ్ ఆడ టిఫిన్ కట్టేస్తుంటే రోజు అడుగుతున్నారులని టిఫిన్ కట్టించుకున్నాను. ఇవాళ మధ్యాహ్నం థమ్స్అప్ పోయిలా, ఇందా థమ్స్అప్ పోతుంటే నేను బాటిల్ ఎత్తాను, దాంట్లో థమ్స్అప్ తెచ్చా.
ఇదేంది?
ఇది పొద్దున ఇచ్చారు మాకు ఏడ ఏంటి వాళ్ళ
బో సోలో అవునా?
ఇది ఫ్రిడ్జ్లో పాడైతే అదే ఉండిద్దిలేని పిల్లలు తాగుతారని ఇవన్నీ తెచ్చా.
ఇవన్నీ తెచ్చావా ఇప్పుడు?
అయ్యా వాళ్ళు చూస్తే బాగుండేది. ఏది సంచి దేవులాడతారు లేదు అసలు చూడాలి.
అరే అనిల్ నీ పెళ్ళాన్ని కొంచెం సరిగా మాట్లాడమనరా, ఆ పళ్ళు వేసుకుని ఏందిరా అన్నారు ఝాన్సీ నిన్ను.
సరే అన్నయ్య అందరికి మాట్లాడినా నవ్వు నాకు కనపడేది పొళ్ళేగా.
అది సంగతి.
సరేలేప
ఇది పెట్టు చట్నీ. చట్నీ వేసే వాళ్ళ దగ్గరికి చట్నీ వచ్చింది.
చట్నీ ఇట్లా ఇది ఇది కాదు అసలుకి.
ఏహే మనము
ఆ కొట్టామా ఇంటికి వెళ్ళామంట. వాళ్ళు ఏంది చేవతం రావట్లే, డబ్బులు ఇచ్చి పెట్టించుకుంటారుగా వంట మాస్టర్ అట్ట అంట.
రేపు చెప్పు గుర్తొచ్చినప్పుడు.
అవన్నీ లేడు. ఇక ఆమె చట్నీ ఏమంటే వేయట్లా. అమ్మాయి ఆంటీ చట్నీ వేయమంటే మమ్మల్ని తూరుకోరు మాది హోటల్ చట్నీ ఏంటంటే అటు వెళ్ళిపోతుంది. ఇక వేయట్లా. వేయపోయేసరికి ఈలోపు ఈ అన్నయ్య వచ్చాడు. ఇక పునుగుల్లో చట్నీ లేకపోతే బాగాదులే అని చెప్పి బజ్జీలు కట్టించుకున్నా. వాళ్ళు ఉల్లిపాయ పెట్టుకుని అన్న తింటారులేని కట్టించిన తర్వాత ఆ అన్నయ్య వచ్చి ఇది గట్ట కొట్టుకుంటున్నాడు.
ఎందుకు?
ఆ చట్నీ ఏమన్నాడు తేటలా బాపట్ల అంట అనేది ఏడా కొత్త హోటల్ కాడ ఇదంతా ఇటు కొట్టుకున్నాడు ఎత్తా ఉంటే
ఏ ఊర్లో? కొత్త హోటల్ అన్నారా? ఓకే. <laughs>
అయ్యానా డబ్బులు కానీ అన్నీ వాళ్ళకైనా అనమాట. ఆయన చేతి ఈరని.
రాయి వేయించాను ఝాన్సీ. తాగదు. హలో ఇటు రాయిలు
దేవుని వందనాలు.
400 కాకపోతే
ఈసారి మొత్తం లేచిద్దా?
అక్కడికి ఉంది కదా, అక్కడికి లోపల గదులు అదే లోపల గోడలో బయట గోడలు మొత్తం ఆ హైట్ లెగత్తాయి. ఇంకొక లోడ్ వేయించుకుంటే
ఇది పూల కొరవ ఇలాగతయా?
మొత్తం రేకులు వేసిన తర్వాత ఇక పైకి వెళ్ళిపోయింది అనమాట. రేకులు వేసిన దానికి దగ్గరికి, రేకులు వేసిన తర్వాత పైన గోడ కట్టాలి కదా, దానికి మొత్తానికి ఒక లోడ్ సరిపోయింది. ఇంకా
సరే అండి.
రేపు పని ఉందా?
ఏం ఇంద్ర అంటున్నాడు?
<chuckles>
ఏ రెండు చెబితే ఉంది.
లేకపోతే ఈ మోద్దాం లోపల ఇంకా సర్దేద్దాం. ఏంటి?
పని ఉండి చెప్పలేము, నెంబర్లు తీసుకున్నారు, ఫోన్ చేసి వెళ్ళిపోవాలి.
నీళ్లు పెట్టానండి ఇప్పుడు దాకా ఫుల్గా నీళ్లు పెట్టి, ఇదిగో ఈ లుంగి అంతా తడిసిపోతే ఇక్కడ కూర్చొని ఆరబెట్టుకున్నాను. సూర్యుడు ఎక్కడ ఉన్నప్పుడు వచ్చాను, అంతా వెళ్ళిపోయాడు లోపలికి. <chuckles>
ఏమన్నా వెళ్ళలేదు ఎలా
వంకాయ పెద్దదయిందా?
అయిపోయిందా? మరి ఇటేటన్నా చూడకూడదంటే మాట్లాడారా?
ఒక్క కాయ కనపడితే నేను ఆనందంగా ఉంటే అన్ని కాయలు కాస్తే ఝాన్సీ ఒక్క కాయనా?
సరే అయిపోయింది, మేము ఫోన్ చేస్తామన్నారు, ఎవరు నన్ను కనుక్కున్నారా?
ఇక్కడ ఒకటి, ఇక్కడ
అది ఇటు వచ్చింది ఇంకా కింద,
ఈ చెట్టుకా? ఇది పువ్వేగా?
కింద
ఏది ఏ కింద ఇదా? ఇక్కడ దీనికి వచ్చినాయి.
ఇంకా
గార్డెన్
కాయలు ఇంకా రావాలనుకున్నాను.
తోటకూర కోయొచ్చా? ఇది వెడల్పు అవ్వాలి. ఇది ఇట్లా ఉంది చూసి ఆకు ఇట్లా అవ్వాలి వెడల్పుగా.
అదేలే.
ఇదంతా చిన్న చిన్నగా ఉంది, ఇదంతా పెద్దది అవ్వాలి. ఇదిగోండి మన తోటకూర చూడండి, ఝాన్సీ కష్టపడకుండా వేసిన తోటకూర. ఊరకిట జల్లేవు అంతేగా అంటావే?
అబ్బా చేసి తిరగలేదండి, జల్లేరంట.
ఇదంతా ఏంటంటే ఆ తోటకూర మొక్క చూడు ఎక్కడుందో ఒక్కటే.
అవి సెకారు విసిరేసింది అది.
ఆడెందుకు పడింది ఇల్లు అది తోటకూర. ఇదిగో ఝాన్సీ వేరుశనగ కాయలు చెట్లు. అబ్బో ముళ్ళు
ఏ అది గులాబీది గుచ్చుకుంటాయి,
వేరుశనగ ఇది.
వేసాను అది, లేకపోతే ఏ చెట్టు పైకి పోతే కానీ తెలవదు.
గోంగూర టైం ఉంది. అట్లా ఉంది ఝాన్సీ నీ వనమాలిక తోటమాలిక.
దా చలికాలం వచ్చేసింది.
మర్చిపోయా, ఆగు. చికెన్ తేనా? పిల్లలు తినలేదుగా నాటుకోడి.
ఇవాళ ఏంది, రేపు అయితే ఆదివారం వండుకోవచ్చు కానీ
అబ్బే అసలు మనకు వారంతో సంబంధం లేదు, ఆ వారం ఈ వారం కాదు. పిల్లలు తినలేదుగా, మనమేగా తిన్నది.
రేపు తెచ్చుకున్నా.
వద్దు, ఇప్పుడే తెస్తా.
ఏ చికెన్ ఎందుకు
నువ్వు బాధవమ్మ తల్లి.
ఎదురు మీద తెచ్చుకోవచ్చు అప్పుడు.
చేపలు కాదులే ఝాన్సీ, చేపలు ఇప్పుడు అవదు. మనం తిన్నాం కానీ నిన్న ఉదయం రాత్రి ఉదయం పిల్లలు తినలేదు.
ఎందుకు తినలేదు వాళ్ళు?
ఎంత తిన్నా అలగదు వాళ్ళకి. అదిగా కొంచెం ఉందో నేను తినేసేసా. ఆ ఎముకలు గట్టిగా ఉన్నాయి కదా, అదే అదే అంటుంది.
అవి తినలేరు, నవ్వలేరు.
అందుకనే ఇప్పుడు తీసుకొద్దాం అంటుంది. కొంచెం వేద్దాం, ఎక్కువ వద్దు.
ఇంట్లో ఎవరైనా ఉండారా? స్నానం చేసి.
అబ్బా
ఇంకా ఎవరైనా ఉండారా? ఇంట్లో ఎవరన్నా ఉన్నాయా? ఏంట్రా
ఏమన్నా తెచ్చిందా?
రోజు లాగానే పనికి వెళ్ళి వచ్చాను.
తలకు నూనె పెట్టుకో.
నన్ను ఏం చేస్తున్నాను రోజు?
చాలా ఐటమ్స్ ఉండే దాంట్లో.
పోయిద్ది పోయిద్ది, గట్టి పట్టుకో పట్టు.
ఏంటది?
నిప్పు చూడు.
చిన్నప్పుడు నేను కూడా అంతే, ఆటోల మీద పనులు కట్టి వచ్చేప్పుడు ఏం తెచ్చారు, నిజంగా జాగ్రత్తగా వచ్చారా లేదా అనేది తర్వాత ఇష్యూ, మనకు తెలియదు ఆ రోజుల్లో. ఏం తెచ్చారనేదే ముఖ్యం. హాయ్ బజ్జీ ఝాన్సీ, మనయే పెద్ద పెద్దగా ఉండే బజ్జీలు అప్పట్లో. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, పెట్టుకుని మీరు తాగొద్దు. ఇంకోటి ఉంది పెట్టు, అదిగో
ఏంటది? ఏముంది
బాటిల్ది
దేంట్లో?
పెట్టు. నేను కూడా ఒకటి తింటానండి బజ్జీ.
అంచమా
పిల్లలు కారం తినలేరు, మనం తిందాం.
అంచి పాలు పోతురా నాన్న.
ఏం చేస్తున్నా?
పువ్వులు కడుతున్నా, పువ్వులు
ఎందుకు పూలు ఇప్పుడు నీకు అయ్యి?
డెకరేషన్ చేస్తా కోసం.
ఏ డెకరేషనా? డెకరేషన్ తెలుసు నీకు అంటే ఏంది?
తెలుసు, పుట్టినరోజుకి ఎట్ట ఎట్ట కడతారు ఉంటారు కదా, ఆ డెకరేషన్ నేను చేస్తుంది.
అందుకని ఇంత పొద్దుగుకి బిళ్ళగన్నేరు పూలు కోస్తున్నా. ఏం పూలు తెలుసా నీకు? ఏం పూలు?
ఇల్లు డెకరేషన్ చేస్తా అందుకే మొక్క పట్టింది, అందుకే చాలా పూలు కాసినాయి, అందుకే కోసుకొద్దామని కోసుకొస్తున్నా.
మాటలు ఏడబెట్టుకో. ఏడ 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 నుంచి వచ్చింది నీకు? సితారా
కొట్టుకోండి
ఏ కొట్టు?
పెద్దమాయి.
పెదమాయి కొట్టు కడుకున్నా. పెదమాయి మొన్న కొత్తగా పెట్టాడు కొట్టు. అంతకుముందే మాట్లాడుతున్నావుగా నువ్వు. కుక్క మొహం దాన్న మాటలు మొత్తం వచ్చినాయి నీకు.
రామ చెట్టు కొత్త తల్ల కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ చెప్పులు ఏం వేసుకోవాలా,
చెప్పులు కూడా వేసుకుని రాలేదుగా. ఎందుకని పాపం?
ఒంగోలు కోస్తున్నా
ఇక ఉండే రా, ఇటు డెకరేషన్ చేద్దు రా.
తెలుసు.
ఇగొద్దు రా, ఇక్కడే ఉండే పక్కనే.
కొత్త కొత్త కొత్త
ముందు రావమ్మా అటు ఏడకి, అట్లా ఏముంటాయి కొత్తన్నావు. డెకరేషన్ చేస్తున్నా ఇప్పుడు చూస్తాను, నువ్వేం డెకరేషన్ చేస్తావు.
అటు పూలు ఎగరేస్తా నేను, పూలు కింద కింద వేస్తా గ్లాసులో.
కుక్క డెకరేషన్ మాట్లాడి వచ్చింది నీకు, మాట్లాడి వచ్చినాయి మాటలు.
మన వాటిలో నుండి.
హోటల్ నుంచి వచ్చినాయా? హోటల్ పేరు మార్చేస్తున్నాగా, హోటల్ సిరి అని పెడుతున్నా. లేకపోతే
వాటిలన్నీ ఇలా పెట్టుకో, నీ పేరు పెట్టుకో.
సరే రేపు మార్చేస్తున్నా, ఫ్లెక్స్ వేయించుకొస్తా నాకు. హోటల్ సితారా తీసేస్తున్నా.
తీసి.
హోటల్ అనిల్ అని పెడతా, లేకపోతే హోటల్ ఝాన్సీ అని పెడతా.
లేకపోతే వాటర్ పూలు అని పెట్టు.
హోటల్ పూలు అని పెట్టమంట,
రేపు
హోటల్ అన్సీ అని పెడతానులే.
వాటర్ చేస్తారని పెట్టు.
ఆల్రెడీ అదే ఉంది పేరు. పొద్దుగుతుంది పా, డెకరేషన్ చేసిన చాలు.
ఇంకా చాలా కావాలి, చాలా కావాలి.
ఎవరు పుట్టినరోజు చేస్తున్నా డెకరేషను?
నీ పుట్టినరోజు.
నా పుట్టినరోజు అక్టోబర్లో అమ్మా.
నీది ఎప్పుడు అయిపోయిందిగా.
మరి ఇప్పుడు ఎట్ట చేస్తా? ఎప్పుడు అయిపోయింది దాన్ని?
2 పుట్టినరోజులు నీకు. ఇప్పుడే పుట్టినరోజు. నువ్వే కనుక్కోవాలి కేకు.
మరి నేను కొనుక్కాక నువ్వు గంట అయింది. మాటలు కుక్క మాట్లాడింది చాలు పదా.
ఆగు, ఇది ఒక్కటి కొంచెం.
ఒక్కడు పోయి వెళ్దాం.
కాదు 3,
సరే 3 పోయి వెళ్దాం.
కాదు 4, 4 అంటే 4, కాదు 5,
సరే 4 పోయి వెళ్దాం. సరే 4, సరే 5 పోయి వెళ్దాం.
5 అంటే 5.
1 ఒకటనా 2 3 4 5 సరిపోయినాయి. 2 ఒకసారి కోసావు.
కాదు
6 6 కోసావు పదా.
ఆగు, ఇది ఒక్కటి కానీ ఒక్కటంటే ఒక్కటే.
పా ఇప్పుడు ఎక్కడ డెకరేషన్ చేస్తావు చూస్తాపా.
పూలు
ఏ ఇదా డెకరేషన్ అంటే?
డెకరేషన్ అంటే
ఏది ఆడ కోసుకొచ్చి ఇసుకలో బారబేస్తాం.
నేనే
అమ్మాయి
ఒకటి
ఊరుకో ఊరుకో, ఆవిడ దీపాకు
నేనే వస్తా. ఎవరు పూలు వాళ్ళు వేసుకోవాలి.
గుండు మీద.
ఎక్కడే అమ్మ
ఝాన్సీ ఎట్రా
మళ్ళీ కోసుకుందా
చికెన్ సంగతి ఏంది?
తీసుకురాపో.
సరే మరి ఇప్పుడు నువ్వు రావాల్సిందేనా? వద్దు దిగు, దిగేసేయి.
నేను దగ్గర
వాళ్ళిద్దరిని తీసుకెళ్ళకుండా నేను ఎక్కడ తీసుకెళ్తాను?
నేను వస్తా, చికెన్ పెట్టుకుంటా.
చికెన్ పట్టుకుంటా. చికెన్ ఆడ పెట్టుకోవచ్చు, ఆడ పెట్టుకోవచ్చు, ఆటో మొత్తం ఖాళీయే.
రావా?
నేను రాను.
ఏడే కూర్చుంటా? కీర్తన చికెన్ సెంటర్. హాయ్ తమ్ముడు, how are you?
Hi, fine,
Hi friends.
good morning.
<laughs> ఇప్పుడా?
ఎందుకంటే ఉదయం నుంచి తీసుకురా కదా, అందుకని.
అవును, అంటే ఎప్పుడు కనపడితే అప్పుడు చెప్పుకుంటున్నా.
అంతే మరి.
ఓకే, అయిపోయిందా?
అయిపోయింది, ఎప్పుడో కొట్టి పెట్టాను.
నేను కూడా ఎప్పుడో కొట్టి పెట్టా PhonePe.
Phone చూసా.
Thank you so much.
Okay, bye.
అప్పుడే బాయ్, కలిసిన కొంతసేపటికే.
Bye.
సరే మరే, Bye friends.
Bye bye friends.
Sitara వచ్చింది సునీల్ బాబా దగ్గరికి వస్తానని.
Hi. దా.
చికెన్ పట్టుకోవాలంటే ఇప్పుడు ఆవిడ అంత పెద్ద ఆటోలో ఖాళీ లేదంట.
ఖాళీ లేదా?
సరే మరే,
సరే అన్న. బాయ్ సితారా.
బాయ్ చెప్పు బాబాయ్కి. పట్టుకో, చికెన్ పట్టుకుంటా వచ్చింది నువ్వు. పట్టుకో అయితే.
నీ తాత నా చేతికి.
నీసు అవుతుందా తినేటప్పుడు? నీసు అవుతుందా? నీసు అవుతుందా? అలా చికెన్ తెస్తానికి వచ్చా నువ్వు. ఆటో మైలైపోయిందా చికెన్ని? నువ్వేందమ్మా కుర్తి నీళ్ళు పోసి వెళ్తున్నా? మంచి పిల్లకాయ ఇవి. మెల్లిగా మెల్లిగా ఫాస్ట్ కొండమనమ్మనే.
అదే దాని మీద పెట్టి బకెట్ మీద కూర వండను.
కూరగా నేను వండమని చేసి.
ఇది చికెన్ తినకూడదంటండి, భయం వచ్చేసేసింది. ఫ్రై చేసుకుంటే కొద్దిగా పర్లేదంట. కాకపోతే ఏంటంటే పిల్లల కోసం తెచ్చాము కదా అని చెప్పానని వండటమే. ఇక ఇదే లాస్ట్. ఇక చికెన్ అయితే వండకూడదు, వండిన ఫ్రై రూపంలోనే తీసుకోవాలి. దీన్ని ఇట్లా కారుస్తామే, అట్ట బొక్కేసి పోయి ఎల్లో రాకుండా
ఎందుకు అటు నాకు కుదరదు.
ఎల్లో రాకుండా
చాలా టాలెంట్ ఉంది ఝాన్సీ దగ్గర. ఎల్లో ఏం చేయాలి?
కాగాలి.
ఆగు,
చికెన్ అయితే ఫ్రై చేశానండి నూనెలో వేపి, మళ్ళీ ఉల్లిపాయ మిక్సీ వేసి, టమాటా మిక్సీ వేసి, మసాలా మిక్సీ వేసి, అందులో ఉప్పు, కారం, కొత్తిమీర, కరివేపాకు అయితే అందుబాటులో లేదు. మన నువ్వులు పల్లీలు పొడి ఉంది కదా, అది కూడా వేసి ఇదిగో గ్రేవీగా. అంటే ఇందాక మా అన్నయ్య ఏమో చికెన్ పకోడీ లాగా వేస్తున్నాం అన్నాడు, కాదండి గ్రేవీ లాగా ఎన్ని వేసుకుంటే ఆ గ్రేవీ గుజ్జు గుజ్జుగా ఉండిద్ది అనమాట. అలా చేశాను. పొద్దున్న తిన్నారులే అనుకున్నాను, పిల్లలు తినలేదంటే ఇప్పుడు వాళ్ళ కోసం రాత్రి ఇప్పుడు ఇవన్నీ 12:30 చేసాడంటే ఇప్పుడు వీళ్ళు ఎంత టైం చేస్తారు చూడాలి.
వాళ్ళు నిద్రపోతున్నారు కానీ, నిద్రపోతున్నారు కానీ. సరే తినకపోతే ఇప్పుడు తింటారు కానీ అమ్మాయ. 9:05 అయింది.
నేను హడావిడి పనికి వెళ్ళిపోయానండి, తిని వెళ్తారులేని. వీళ్ళు టిఫిన్ చేసి వెళ్ళిపోయారంట. నోట్లో నీళ్ళు వస్తున్నాయా? వీళ్ళు ఆల్రెడీ వేసిన తర్వాత తిని పడేసారండి.
నిమ్మకాయ అంటే
భలే అంటున్నాడు మళ్ళీ.
తలకు నూనె రాసుకోమన్నారమ్మ, ఇది మెత్తడిది రావట్లేదు.
తినండి తినండి.
అసలు ఆవిడ గారు అయితే మొక్కలు తిన్నంత బట్టి తినేసింది, వెళ్ళిపోయింది, నిద్రపోయింది. నా వల్ల కాదమ్మా అని చెప్పి అనుకుంటా. ఇక ఆవిడ గారు అయితే రేపు టిఫిన్ లేకోకుండా అన్నమే పెట్టాలి. నా కూర మీరు ఎందుకు తిన్నారు, నాకు అట్టు పెట్టవచ్చుగా, మొత్తం మీరే తినేసారా అని చెప్పాను అనేది.
రూల్స్ రంజనామా.
అవును, తినండి తినండి తినండి.
సరే తింటారులే. సరే బాయ్ ఝాన్సీ. మరి
ఈ మాట అయితే చాలా అంటే చాలా బాధతో చెబుతున్నాను. ఎందుకంటే మన అందరినీ సృష్టించింది దేవుడు. ఒకళ్ళు అందంగా ఉండొచ్చు, ఒకళ్ళు అందవికారంగా ఉండొచ్చు, ఒకళ్ళు ఎట్టైనా ఉండొచ్చు, చెప్పలేము. కాకపోతే అందరం దేవుని రూపంలోనే పలు విధాలుగా మనల్ని అయితే రూపించాడు అనమాట. అందువల్ల మీరు అందంగా ఉన్నందువల్ల ఎదుటోళ్ళు అందంగా ఉండాలని లేదు. నీ మనసు ఎలా ఉందో తెలియదు, అంత అందంగా ఉండా. నేను ఎలా ఉన్నా నా మనసు ఎలా ఉందో నీకు తెలియదు. కామెంట్లు అంతకుముందు కూడా చాలామంది చేశారు, పళ్ళు వేసుకుని నవ్వుతున్నారు, పళ్ళు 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 అని చెప్పానని అంటున్నారు.
ఓర్ దాని గురించి ఇప్పుడు దాకా మాట్లాడింది నువ్వు ఝాన్సీ.
ఆహా, హైడ్ చేసే సమస్య ఇంకా కొత్త వాళ్ళు వస్తారు కదా.
ఆయన్ని ఎప్పుడో హైడ్ చేశాను.
ఈ పళ్ళు ఉండయి, ఈ పళ్ళు లేకపోతే నవ్వలేము, మాట్లాడలేము.
లేగో అన్సీకుండే సిరీకుండే పొళ్ళు చూపియండి. ఈ
చక్కగా దేవుడు పళ్ళు ఇచ్చాడు, నవ్వాలి. అది మీకు నచ్చితే మీకోసం నేను ఇట్ట పెట్టుకుని నేను ఉండలేను కదా, నా ఆరోగ్యం నా కోసం నేను నవ్వుకుంటాను, నాకు ఉన్న దాంట్లో నేను మాట్లాడతాను. అందులో మీకు నచ్చితేనే, మీరు ఇష్టపడితేనే చూడండి, లేదంటే మానేసేయండి. ఎందుకలా కామెంట్ పెడతాం? అదే మీ అమ్మో మీ అక్కో మీ చెల్లో మీ ఇంట్లో వాళ్ళు అయితే అనరు కదా, ఎందుకని అలా అనటం?
పెడతాగా.
అలా అనడం వల్ల మీకు ఏమైనా వచ్చిద్దా?
వాళ్ళేమో ఆడోళ్ళు, నువ్వేమో ఎక్కడో మనిషివి, వారి గ్రహాంతరవాసివి.
ఆడోళ్ళైనా మగోళ్ళైనా సరే తప్పు కదా. ఇప్పుడు అందరం సమానమే మనుషులు అన్న తర్వాత అందులో పలానా అని చెప్పిన ఏలెత్తి ఇట్లా చూపిస్తున్నారు. మీరు చూపిస్తుంది ఒకేలా, కానీ మీ అంక ఈ నాలుగేళ్ళు చూపిస్తున్న అనేది ఎందుకు గుర్తించలేకపోతున్నారు? ఎప్పుడు అందంగా చక్కగా నవ్వుతా జీవితాంతం అలా ఉండలేరు కదా.
ఓకే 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 చాలు, కూల్ బేబీ కూల్.
తర్వాత మన పరిస్థితి ఏంటి? కూల్ అని కాదు, కొంచెం బాధ వేసిద్ది. ఎందుకంటే కామెంట్లు చదివే వాళ్ళకి కూడా
ఆహా నిన్ను అంటే ముందు నన్ను అన్నాడు. అరే అనిల్
ఆ!
ఏంటండి ఆ కామెంట్? అరే
ఒరే అనిల్, ముందు నీ పెళ్ళాన్నేనా? నీ పెళ్ళాన్నే ముందు నీ పెళ్ళాన్ని సరిగా మాట్లాడుతూ నేర్చుకోమనరా, రోడ్డు నిండా పళ్ళే.
నేనైతే చదవలేదండి, అనిల్ రాగానే చెప్పాడు. దీనికి కూడా ఒక మాట ఆగు. అందరూ చక్కగా హలో హాయ్ అండి ఏంటండి అని చెప్పాననే మాట్లాడాలని రూల్ లేదు కాదు కదండి. నేను పక్క పల్లెటూరు, నేను చదువుకున్న మాత్రాన నేను చదువుకున్న అమ్మాయిలాగా అసలు ఏ మాత్రాన కూడా నేను ఉన్నాను. కొన్నాళ్ళు మా స్టార్టింగ్ వీడియోలో ఉన్నాయి అనిల్ ఛానల్లో చక్కగా స్కూల్కి వెళ్ళాను కాబట్టి స్కూల్ విధంగా స్టడీ విధంగా ఉన్నా కాబట్టి చక్కగా ఆ వీడియోలో మీకు కనిపించినప్పుడైనా మనిషిని ఒక విధంగా ఉంటాను. ఇప్పుడు ఏమీ లేదు, ఇంటి దగ్గర పని చేసుకోవడం, పిల్లల్ని సవరించుకోవడం, ఇప్పుడు మనిషిని వేరు మార్పు అనమాట అట్టా ఉంటుంది. కానీ నేను మీ ముందు కెమెరా ముందుకు వచ్చానని చెప్పాను, చక్కగా తలదూకుని నైస్గా ఉండి హాయ్ అండి ఎలా ఉన్నారండి అని చెప్పి నైస్గా నేనైతే అట్టా మాట్లాడలేను. ఎందుకంటే నేను ఎలా ఉంటున్నానో అలాగే మాట్లాడతాను, అలాగే చూపిస్తాను. కానీ ఎందుకంటే దయచేసి అలా పెట్టమాకండి, మన జీవితం ఎలా ఉందో అదే చూపించాలి. కానీ మీకోసం మేము మా ఏదో ముసుగేసుకుని అని అంటారు కదా, అట్టయితే మేము చేయలేము. మీకు మళ్ళీ చెబుతున్నాను, మీకు నచ్చితేనే చూడండి, లేదంటే మానేసేయండి. మీరు చూడకపోయినా మాకు ఇబ్బంది లేదు, కాదే కామెంట్ అయితే పెట్టొద్దు. ఎవరు పెట్టమన్నారు మిమ్మల్ని కామెంట్?
బాయ్ అండి, మరి ఉంటాం. మరి ఝాన్సీ ఏదో లెసన్ బీకినట్టు గంట సేపు చదువుతుంది.
లెసన్ కాదండి, ఎందుకంటే ఎవరన్నా
సరే సరే వదిలేసి ఆపేసి ఆపేసి వద్దుక.
ఆపేసేస్తున్నా నాకు.
బాయ్ మరి.
చూశారు కదండి, మరి నన్ను అనిల్ ఎక్కువ మాట్లాడనీయట్లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Bye Bye.
bye.